ఇక్కడ పండించే పంటలు చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇది అంతా పత్తి పంట అన్నమాట. మీ అందరికీ తెలుసు, చాలా జిల్లాలో పండిస్తుంటారు. కానీ ఈ మనం వెళ్ళే అడవి కొండల మీద గిరిపుత్రులు పండించే దీన్ని తెల్ల బంగారం అంటారు. ఇది యాక్చువల్లీ పత్తి తెల్ల బంగారం అంటారు. పసుపు పంట కనబడుతుంది, ఒకసారి వెళ్దాం. కమాన్. పసుపు పంట దగ్గర ఉన్నాం. చూసారుగా, ఇక్కడ పసుపు పండిస్తారు ఇక్కడ. ఇవ్వండి పసుపు కూడా మనం పసుపు చూడే, పసుపు తీసాం కొమ్ము, స్వచ్ఛమైన పసుపు ఇది, ఎటువంటి కల్తీ లేనటువంటి ఒరిజినల్ అంటారు. పసుపులో చాలా రకాలు ఉంటాయి. ఇవి ఒరిజినల్ పసుపు అన్నమాట. ఇది ఒరిజినల్ పసుపే. కలర్ చూడండి, చేయి కూడా కలర్ వచ్చేస్తుంది, బాగుంది. ఒక ఏరియాలోకి వెళ్తున్నాం, అదే అల్లం పండించే ప్లేస్. ఇక్కడ వాళ్ళు ట్రైబల్స్ తప్పించి ఇంకోరైతే రాలేరు. ఎందుకంటే ఇక్కడికి వాళ్ళు తప్ప మనం రాలేమంటే బ్యాక్గ్రౌండ్ చూడండి, పుట్ట మామూలుగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఎవరైనా ఒకవేళ నా వీడియో చూసిన తర్వాత ఎవరైనా ఇక్కడ రావాలనుకుంటే full safety must and should be safety ఉండాలి. మళ్ళీ మీరు సింగిల్గా కాకుండా మీతో ఎవరైనా ఒకరు మీ తోడుగా ఉంటేనే మాత్రం ఇలాంటి ప్లేస్కి రండి. సో చూసారు కదా, పుట్ట దగ్గరికి వెళ్ళడం కూడా భయంగా ఉంది. ఈ ప్లేస్లో అల్లం పండుతుంది. ఇదే కాదు, చుట్టుపక్కల కూడా అంతా ఉంది, కింద కూడా. అంటే ఇక్కడ ఎవరి ఇండివిజువాలిటీ ఉంటుంది అనమాట. వాడు ఎవడు ముందెళ్ళి తీసుకుంటే వాళ్ళదే ఆ పంట, అలాగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకొద్ది ముందుకు వెళ్దాం, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చూస్తున్నారు కదా, ఎక్కేటప్పుడు మాత్రం ఇలాంటి దగ్గరికి వచ్చేది that is the adventure. నాకు తెలిసి ఇది అడ్వెంచరు. ఏంటి ఆ పంట అంటే పైనాపిల్ తోట. ఈ ఒకసారి అది చూడండి, మొత్తం ఇదంతా పైనాపిల్స్ అనమాట. ఇలా విచ్చలవిడిగా మొత్తం ఈ అడలి కొండ చుట్టూ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఈ పైనాపిల్స్ తోటే ఉంటాయి, విరగ కాస్తాయి. మీకు తెలుసు, వీళ్ళు ఇక్కడి నుంచి మార్కెట్కి నాకు తెలుసు ఒకసారి 2 రూపాయలకి కూడా పైనాపిల్ కొన్నాను నేను. అంటే అది ఎంత విరివిరిగా కాస్తాయంటే సీజన్ వచ్చేసరికి సీజన్ కాదు కాబట్టి ఎక్కడ కూడా మనకు ఒక కాయ కూడా కనపట్లేదు. సో ఎనీహో ఇదైతే మాత్రం మీ అందరికీ తెలియాలి. పైనాపిల్ మన సిటీలు అంటే చిన్న చిన్న గోళాలు అంటే వేసుకుంటాం, కాకపోతే ఎంత పంట మీరు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. అందుకే మీ అందరికి తెలియజేస్తున్నాను. మరో పంట గురించి మీకు తెలియజేస్తాను. మీరు ఇప్పుడు చూడొచ్చు, అరటిపళ్ళు, అరటిపండు చెట్టు. అరటిపండు చెట్టులో గొప్ప ఏముంది అనుకోవచ్చు, బట్ ఈ అరటిపళ్ళని కొండ అరటిపళ్ళు అంటారు. వెరీ టేస్ట్ సూపర్గా ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి గెల కూడా మీరు చూడొచ్చు, ఇక్కడే ఉంది. అది కూడా చూడండి, ఇక్కడే ఉంది. దాన్ని టోటల్గా ఇది చెప్పాలంటే కొండరటిపళ్ళు చెట్టు. నేను ఇప్పుడు ఈ అడవిలోకి వెళ్తున్నాను. జస్ట్ కొండంతా అడవి. ఈ అడవి ఏంటంటే ఈ అడవికి హద్దు లేదు. సో ఇక్కడ క్రూర మృగాలు కూడా తిరిగే అవకాశం ఉంది. అంటే క్రూర మృగాలు అంటే పులులు, సింహాలు, ఎలుగుబంట్లు, అలాగే సరీసృపాలైనటువంటి పాములు, తేళ్ళు, జర్రెలు, ఇంకా చాలా వరకు అవకాశం ఉంది. సార్ నేనెందుకు వెళ్తున్నానంటే మీకు తెలియాలి. ఇలాంటి ప్రదేశానికి వచ్చినప్పుడు దయచేసి ఎవరు కూడా ఇలాంటి హిల్స్లో ట్రెక్కింగ్ చేయొద్దు. ఒకసారి మీదకి వెళ్ళి చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ప్రమాదం, ఈ ప్రమాదం ఏ అంచునైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఎలాగైనా రావచ్చు. కాబట్టి అంటే ఇక్కడ పైనాపిల్స్ ఉంటాయి కదా, చూద్దాం, తీద్దాం, లేదా ఇంకేదైనా ఫ్రూట్స్ కోసం వెళ్దాం, పెద్ద పెద్ద కమలా పళ్ళు గట్టి ఉంటాయి కదా అని ఎవరైనా వెళ్తే మాత్రం అపాయంలో పడతారు. దయచేసి ఎవ్వరు కూడా వెళ్ళొద్దు అని చెప్పడానికి మాత్రమే నేను ఈ బిట్ చేస్తున్నాను. నాకు కూడా కొద్దిగా టెన్షన్ మీదే వెళ్తున్నాను. ఎందుకంటే జంతువులు అన్నీ మాటున ఇది ఉంటాయి అన్నమాట, మాటు వేసి ఉంటాయి. ఏ నిమిషం ఎవరు వస్తారా వాళ్ళ మీద అటాక్ చేయాలని, మనం కాదు, కుక్కలు వచ్చినా, పందులు వచ్చినా, లేదా ఆవులు వచ్చినా ప్రతి దాని మీద అటాక్ చేయడానికి అవి రెడీగా ఉంటాయి. ఇలాంటి ప్లేస్కి మనం మాత్రం వెళ్ళలేము. Only daring and dashing heroes tribals మాత్రమే వెళ్ళగలరు. ఇప్పుడు మీ అందరికీ మరొక పంట చూపిస్తాను. ఇది చాలా పేర్లు ఉన్నాయి వీటికి. ఒకటి జనపనార అంటారు, రెండు గోంగూర అంటారు. అంటే చేనేత వస్తువులు నేయడానికి ఉపయోగపడుతుంది ఈ దీని తాలూకా నార, నార బ్యాగులు, నార చాలా ఉపయోగపడుతుంది. గోని సంచులు తయారవ్వడానికి కూడా ఈ నారే, ఈ యొక్క చెట్టుది నార. ఈ గోంగూర కూడా పుల్ల గోంగూర అంటారు. ఇది కూడా చాలామంది వండుకొని తింటారు. చూద్దాం, మనం కూడా తిని చూద్దాం ఎలా ఉంటుంది. వా, పులుపు. బాగుంటుంది. ఇది బాగా పెరిగిన తర్వాత ఏం చేస్తారంటే మొత్తం తీసి కట్టలు కట్టేసి చెరువులో నానేస్తారు. కొన్ని రోజులు చెరువులో నానిన తర్వాత, పుల్లగా ఉందండి, నానిన తర్వాత ఆ నారని తీస్తారనమాట. ఈ నార తీగ వచ్చిన కర్రల్ని కటిక కర్రలు అంటారు. వాటిని పొయ్యిలో పెట్టుకోవడానికి బాగుంటుంది. చాలా వరకు దీపావళి సందర్భంలో దాన్ని వాళ్ళు కాలుస్తారు. ఆ రోజు ఏదో అంటారు, దాని పేరు ఏదో నాకు సరిగ్గా ఐడియా రావట్లేదు, బోధులు ఏమంటారు, వాళ్ళు కాలుస్తారు. ఈ నారని సంచులకి, గోనె సంచులకి, బియ్యం సంచులకి ఉపయోగపడుతుంటుంది. పల్ల భూమైనా కొండ మీదైనా వీళ్ళు పండించేది ఎక్కువగా వరి. మీరు చూడొచ్చు ఫుల్ వరి. మీరు ఒకసారి మీ అందరికీ ఒక విషయం కూడా చెప్పాలి ఇంకా.
ఇది వరి చేలు. వరి కూడా వచ్చింది ఆల్రెడీ, పంట చేతికి వచ్చేసినట్టే. చూసారా ఎంత అసలు బ్యూటిఫుల్, అసలు మీరు మొత్తం చూడొచ్చు. తర్వాత ముఖ్య విషయం ఏంటంటే ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కి కానీ నా ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యూవర్స్కి నేను చెప్పేది ఏంటంటే మన దగ్గర ఒక ఆబ్జెక్ట్ లేదు, అదేంటంటే డ్రోన్. ఇదే ప్లేస్కి నా దగ్గర డ్రోన్ ఉండుంటే మైండ్ బ్లాక్ విజువల్స్ అయితే మాత్రం నేను ఇచ్చుండేవాడిని 100కి 100% కూడా. కానీ లేకపోవడం అనేది బ్యాడ్ లక్. ఇప్పటికే నా బడ్జెట్ అయితే అంత లేదు. బట్ డ్రోన్ అనేది మాత్రం యూట్యూబర్కి చాలా హెల్ప్ అవుతుంది డ్రోన్. ఎందుకంటే నేను అక్కడ ఉండి ఆ లొకేటెడ్ మొత్తం కూడా మీకు చూపించగలను డ్రోన్తోని. బట్ నా దగ్గర డ్రోన్ లేకపోవడం వల్ల మీకు నా ఫోన్లో సంబంధించి ఆ లొకేటెడ్ మాత్రం చూపించగలుగుతున్నాను. ఎనీహౌ బాధపడిపోవాల్సిన పని లేదు. బట్ ఫ్యూచర్లో డెఫినెట్గా 1,50,000 రూపాయలు అబవ్ ఉన్న డ్రోనే తీసుకుంటాను. నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఒక థ్రిల్లింగ్ చూపించే టైం దగ్గరలో ఉంది. Get ready.